హాయ్ అండి, welcome to Moon Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, you versus them అనమాట. అంటే మీ పర్సన్ అండ్ మీరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది కూడా చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి మనసులో, అంటే వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి మీరు. సో మీ పర్సన్ నేమ్ని అయితే 3 టైమ్స్ అనుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో మీ పర్సన్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారండి మీకు. ఇది మీకు చాలా అర్థమై ఉండాలి. ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ త్వరలో మీ దగ్గరికి అయితే రావాలని ఉంది. ఈ పర్సన్ ఎందుకో కానీ చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారండి వాళ్ళ లైఫ్లో. అంటే ఎందుకో మీకు మీ పర్సన్కి మధ్య, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే ఏవో కొన్ని ఆపుతున్నాయి వాళ్ళని. సో వాటి వల్ల ఏంటంటే మీ పర్సన్ చాలా ట్రబుల్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా ఉన్నారు. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉండి ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. సో what ever maybe ఏదైనా అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నట్టు ఇక్కడ కనిపిస్తుందండి. చాలా ఒత్తిడికి గురవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకరికొకరు అంటే మనీ కూడా హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ మీరు మీ పర్సన్కి చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉన్నారు. మీ పర్సన్ చాలా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారండి. సో అది దేనివల్ల అంటే ఏవో సిచ్యువేషన్ని మీ పర్సన్ని ఆపుతున్నాయి ఏవో సిచ్యువేషన్స్. మీ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేరండి. ఆ సిచ్యువేషన్స్కి వీళ్ళు భయపడుతూ ఉంటారు. ఎవరు ఆపినా ఆపకపోయినా వీళ్ళు ఏదో ఒక రకంగా రావాలని చూసినా కూడా వీళ్ళు ఏంటంటే సమస్యలకి ఎదురుపడే వాళ్ళు కాదండి, సమస్యలకి భయపడతారు, భయపడి వెనకడిగేస్తారు అనమాట. ఈ పర్సన్ ఏంటంటే చాలా భయస్తులు, భయపడే వాళ్ళు, అంటే అంత డేర్ పర్సన్స్ కాదు. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారండి. ఆ యాక్షన్ తీసుకునే వాళ్ళ టైంలో తీసుకోవాలనుకుంటున్నారు. అంటే డేర్ అంటే పూర్తిగా భయంతో వదిలేస్తారని కాదు, కానీ ప్రస్తుతానికైతే కొంచెం ఆలోచిస్తున్నారు, వెనకడుగు అనేది వేస్తున్నారు. ఈ పర్సన్ చాలా సైలెంట్గా ఉన్నారండి. అంటే ఈ పర్సన్ ఎందుకో భయపడుతున్నారు, చాలా సైలెంట్గా ఉన్నారు. కొంత సమయం తీసుకొని మీ లైఫ్లోకి వద్దామని, మీకు యాక్షన్ తీసుకుందామని అనుకుంటున్నారండి. సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు ఏదైనా మెసేజ్లు చేసినా, కాల్ చేసినా రెస్పాండ్ ఇవ్వకపోవడము, మళ్ళీ మీతో సరిగా మాట్లాడకపోవడము, బ్లాక్ చేయడము, సైలెంట్గా ఉండడం. మీరు ఎంత మాట్లాడించినా ఎందుకు మాట్లాడవు, ఎందుకు నాతో ఉండవు సరిగా అని మీరు ఎన్ని క్వశ్చన్స్ చేసినా సరే వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎందుకో సైలెంట్ అనేది పాటిస్తున్నారు అనమాట. సైలెంట్గా అనేది ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు. సో నో కాంటాక్ట్లోకి వెళ్ళి కూడా ఉండొచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్స్ మీద.
సో మీరు ఏంటంటే మీ ఇద్దరికి ప్యాషనేట్, అంటే మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా పేషన్. మీరు కూడా ఏంటంటే స్టక్ అయిపోయి ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ స్టక్ చేశారు మిమ్మల్ని. సో మీరు కూడా ఏంటంటే స్టక్ అయిపోయారు ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ అండి. మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లో లేరో మీరు చాలా మెంటల్గా అప్సెట్ అయిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. మీ పర్సన్తో కలిసే మీకు లైఫ్ లీడ్ చేయాలని ఉంది. ఇక్కడ మీ పర్సన్లోనే మీకు లైఫ్ ఉందండి, ఓకేనా? డెఫినెట్గా ఏంటంటే ఈ పర్సన్లోనే మీకు లైఫ్ ఉంది. ఈ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వాళ్ళకి మెసేజ్ కాలు చేయలేకుండా చేసేశారు. ఎందుకు చేసేసారు అంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే నేను చేసినప్పుడే నువ్వు కాల్ చేయాలి, లేకపోతే లేదు అని మీకు చెప్పుంటే కనుక మీరు కాల్ చేయలేరు కదా. సో హ్యాంగ్డ్ మ్యాన్ అక్కడే ఉండాలన్నమాట స్టక్ అయ్యి. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అలాంటి పొజిషన్లో పెట్టారు, బ్లాక్లో పెట్టడం కానీ. సో వాళ్ళు మాట్లాడితేనే మీరు మాట్లాడాలి. సో ఇక్కడ ఏంటంటే మీరు స్టక్ అయిపోయారండి. మీరు కూడా చేసి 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 కూడా అలసిపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ స్టక్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని స్టక్లో పెట్టారు. ఏంటంటే మీకు ప్యాషన్ అయితే మీ పర్సన్ మీద అలాగే ఉంది, కానీ ఇక్కడ మీ పర్సన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారండి, లేకపోతే చాలా సాడ్గా ఉంటారు. ఇక్కడ చాలా సాడ్ ఎనర్జీ కనిపిస్తుంది. సో మీ పర్సన్కి మీరు మనీ కూడా పాస్ట్లో హెల్ప్ చేస్తూ ఉండొచ్చండి మీ పర్సన్కి. ఇక్కడ మీ పర్సన్ కోసం చాలా చూస్తున్నారండి, కానీ మీ పర్సన్ మాత్రం చాలా అంటే చాలా స్లో యాక్షన్ అనమాట. చాలా స్లోగా వాళ్ళ యాక్షన్ అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ వస్తారన్నప్పుడల్లా చాలా స్లోగా వాళ్ళ యాక్షన్ తీసుకోవడము, వాళ్ళని చాలా డేస్ మంత్స్ వీక్స్ అయ్యి ఉండొచ్చండి. ఇక్కడ మీరేంటంటే ఇక్కడ పూర్తిగా కమిట్మెంట్ అనేది మీ పర్సన్కి మీరు ఇచ్చారు, కానీ మీ పర్సన్ నుంచి మీ దగ్గరగా మీకు కమిట్మెంట్ అనేది రావట్లేదు. సో మీరైతే స్టక్లో అయితే కనిపిస్తున్నారండి ఇక్కడ. సో మీ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నారు, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అవి మీరు చెప్పమంటున్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పి ఉండకపోవచ్చు. ఈ పర్సన్ ఏంటంటే ఏమైనా మనసులోనే పెట్టుకుంటారండి, పెద్దగా చెప్పే పర్సన్ కాదు. మీరు కూడా వాళ్ళకి ఏంటంటే అర్థం కావట్లేదు, ఇప్పుడు మీరేమనుకుంటారు, నేను వస్తే మీరేమంటారు, ఏం ఆలోచిస్తారు అనేది మీరు చేసేది కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు ఇక్కడ. సో మీ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, కొత్తగా మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. వాళ్ళకి యాక్షన్ ఎలా తీసుకోవాలని ఉందంటే చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవాలని ఉంది, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉంది వాళ్ళకి. బట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో చాలా కోపంగా ఏదో మిమ్మల్ని అన్నారండి, సంథింగ్ ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్య. అంటే మీ పర్సన్ మీ మీద చాలా కోపం అయితే చూపించారండి, పాస్ట్లో చాలా కోపడ్డారు. ఏదో వాళ్ళకి హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే ఉంది. ఇప్పుడు వాళ్ళు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి, మీ దగ్గరికి రావడానికి కొంత స్ట్రెంగ్త్ అనేది మీ పర్సన్ తెచ్చుకుంటా ఉన్నారు. సో ఆలోచిస్తున్నారండి, ఏవో కొన్ని థింకింగ్స్ ఉన్నాయి వాళ్ళకి. ఏంటంటే రావాలా వద్దా, ఎలా వెళ్ళాలి, ఎలా మేనేజ్ చేయాలి సిచ్యువేషన్ని అనేది ఆలోచిస్తూ ఉన్నారు.
సో థింక్ చేస్తూ ఉన్నారండి. డెఫినెట్గా మిమ్మల్ని వదలని అయితే వాళ్ళకి లేదండి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి సిచ్యువేషన్ ఎంత ఇంపార్టెంటో మీరు కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెంట్. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ వదలాలని అయితే అనుకోవట్లేదు. వీళ్ళని త్వరగా యాక్షన్ అనేది తీసుకోవాలని ఉంది వీళ్ళకి. బట్ ఏంటంటే ఆలోచిస్తున్నారు, డెఫినెట్గా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారండి. సో మీరేంటంటే ఈలోపు చాలా స్ట్రెస్లోకి వెళ్తున్నారు. ఒకటండి, ఇక్కడ వీళ్ళకి మీరు ఇంపార్టెంటే, సో మిమ్మల్ని వదులుకోరు. డెఫినెట్గా వీళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. కాకపోతే స్లోగా ఉంది కాబట్టి మీకు కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు చాలా ఆలోచిస్తున్నారు వాళ్ళ కోసం. మీరు ఇక్కడ మీ ఏంటంటే మీ హ్యాపీనెస్ మొత్తం వాళ్ళు ఉంటేనే మీకు లైఫ్ అన్నట్టుగా ఉన్నారండి. మీరైతే డెఫినెట్గా అలాగే ఉన్నారు. ఇక్కడ ఆలోచిస్తున్నారు, మీరు కూడా కొంత స్ట్రాంగ్ అయ్యారు, స్ట్రాంగ్ అవుతున్నారు. బట్ ఏంటంటే ఎమోషనల్గా మాత్రం వీక్గా ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ లేకపోయినా ఏదో ఉండగలుగుతున్నారంటే ఉండగలుగుతున్నారు అన్నట్టుగా ఉన్నారు. కానీ అంత స్ట్రాంగ్గా అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం అనిపిస్తున్నారు, కానీ ఎమోషనల్గా మాత్రం వీక్గానే ఉన్నారండి. ఈ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్, చాలా డల్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీకు మనీ పరంగా ఒకరికొకరు కూడా హెల్ప్ చేసుకొని ఉండవచ్చు. సో ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు కనిపిస్తున్నారు, విడోస్ కనిపిస్తున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి హస్బెండ్ లేని వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, సో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఓకేనా? సో మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అండ్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంత స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ హ్యాపీనెస్ మాత్రం మీ పర్సన్లోనే ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్కి కూడా ప్రియారిటీ అనేది ఇక్కడ ఇక్కడ ఏంటంటే మీది సోల్మేట్ కనెక్షన్ అంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ మీలో వచ్చింది, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏమో మీ పర్సన్కి వచ్చింది. అంటే ఇక్కడ ఏంటంటే ఇద్దరు కూడా కొంతమంది ఈగోలకు అనేది పోతున్నారండి. ఇక్కడ చాలా మందికి ఏంటంటే మీ పర్సన్ ఎంత వాళ్ళే తగ్గాలి, వాళ్ళే కాల్ చేయాలి, వాళ్ళే మెసేజ్ చేయాలని ఎలా అయితే అనుకుంటున్నారో మీరు కూడా అదే అనుకున్నారు. సేమ్ వేలో ఇక్కడ యాటిట్యూడ్ అయితే ఉందండి. కొంతమందికి యాటిట్యూడ్ అయితే సేమ్ లెవెల్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు కూడా కొంచెం క్వశ్చన్ చేయడం, ఎందుకు ఇలా మిస్టేక్ చేసావు, ఎందుకు ఇలా తప్పు చేసావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెం దానికి రూట్గా ఆన్సర్ చేయడము, యాటిట్యూడ్గా ఉండటము, సో అట్లయితే వాళ్ళు స్టార్ట్ చేశారు అట్లా ఉండడము. సో ఈ పర్సన్ ఏంటంటే థింకింగ్లో ఉన్నారు, మనీ మేకింగ్లో ఉన్నారు, మనీ మైండెడ్ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటంటే ఎండ్ చేసి వెళ్ళిపోయినట్టుగా ఉన్నారండి పాస్ట్లో. ఇంకా నీకు నాకు సంబంధం లేదు అలాంటివి అని ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ ఏంటంటే అంత అలా అన్నా కూడా ఈ పర్సన్కి మీరు మైండ్లో నుంచి వెళ్ళట్లేదు. ఈ పర్సన్ ఏంటంటే స్టక్ అయి ఉన్నారండి రిలేషన్లో కానీ మనీ పరంగా కానీ కొంత స్టక్ అయితే కనిపిస్తుంది. సో ఈ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్ అనేది మారదండి. వీళ్ళకి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది. ఓకేనా? మీ దగ్గర దూరంగా ఉన్న దగ్గరగా ఉన్న ఈ పర్సన్ ఏంటంటే మీ మీద ఫీలింగ్స్ అనేవి మారవండి. అంటే ఇప్పుడు మీరు దూరంగా ఉన్నారు కానీ ఈ పర్సన్కి మీ మీద ఫీలింగ్ అనేది ఒకేలా ఉంటుంది. మీరు గొడవ పడ్డప్పుడు ఎలా ఉన్నారో దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటుంది. ఈ పర్సన్కి చేంజ్ అవ్వదు. బట్ ఏంటంటే ఆ కోపంలో మీ పర్సన్కి కొంచెం టెంపర్ కూడా ఎక్కువగా ఉన్నట్టుంది కోపం. సో ఆ కోపంలో ఈ పర్సన్ ఏదైనా అనుండొచ్చు, కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీ మీద ఉన్న ఇష్టము, ఫిజికల్ ఫీలింగ్స్ ఏవి కూడా చేంజ్ అయితే అవ్వలేదు.
సో ఈ గొడవలు వేరేనండి. సేమ్ మీ పర్సన్కి మీకు కొంత గొడవల వల్ల మాత్రమే మీకు మీ పర్సన్కి మధ్య డిఫరెన్సెస్ వచ్చినాయి. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే మీరు అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని చాలా అనుకున్నారు. మీ పర్సన్ మీ కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకున్నారు, కానీ అది అవ్వట్లేదండి. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని గొడవల వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. కానీ వాళ్ళు కూడా మీకు పాస్ట్లో మాట ఇచ్చున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అది ఇది అని. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట ఇచ్చారు కానీ ఇక్కడ నిలబెట్టుకోలేదండి. మ్యారేజ్ చేసుకుంటాను, నీతో లైఫ్ టైం ఉంటాను అన్నారు, కానీ ఇక్కడ మోసం అయితే చేశారు, అంటే చీట్ చేశారు. చీట్ అంటే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ రాగానే వాళ్ళు మాటను వాళ్ళు నిలబెట్టుకోలేపారు, దాన్ని చీటింగ్ అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే చీటింగే కదా. సో ఈ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటాను పాస్ట్లో చెప్పి లైఫ్ లాంగ్ నీతో ఉంటానని చెప్పి మ్యారేజ్ చేసుకొని చివరికి ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా ఇప్పుడు వెళ్ళిపోవడము, దాన్ని గొడవలు పడి వెళ్ళిపోతే మీకు ఎలా ఉంటుంది, చాలా హర్టింగ్గా ఉంటుందండి. చాలా మెంటల్గా మీరు టెన్షన్ అయితే పడుతున్నారు. బట్ ఈ పర్సన్కి ఏంటంటే పైకి గొడవల వల్ల మాత్రమే వీళ్ళు మీకు దూరంగా ఉన్నారు, లోపల మాత్రం మీ మీద ప్రేమ ఉందండి వీళ్ళకి. డెఫినెట్లీగా ఏంటంటే వీళ్ళు పైకి చూపించలేరు, మీ అంతగా వీళ్ళు ప్రేమనైతే చూపించలేరు, కానీ ఈ పర్సన్కి మీరు కూడా చాలా ఇష్టము. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా, రీయూనియన్ ఉందా, యాక్షన్ తీసుకుంటారా? వెళ్ళిపోయారండి, మీరు వెళ్ళిపోయేలాగా వాళ్ళు చేశారు. కానీ డెఫినెట్లీగా ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే అవకాశం కొంతమందికి కనిపిస్తుంది. కొంతమందికి ఎప్పట్లాగా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారండి. మీ పర్సన్ని మీరు క్షమిస్తారు, మీ పర్సన్ మిమ్మల్ని క్షమిస్తారు. సో ఇక్కడ ఏంటంటే ఓపెన్ అప్ అవ్వాలి, ఓపెన్ అప్ అవుతారు, న్యాయం అనేది జరుగుతుందండి. ఇక్కడ డైవర్స్ కేసు వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. డెఫినెట్లీగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. ఇది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఓకేనా? ఏంటంటే ఈ పర్సన్ కొన్ని డేస్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి మీ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటారు. బట్ అంటే ఈ పర్సన్కి ఏంటంటే కొంత వర్క్ వల్ల చాలా బిజీ పర్సన్, వర్క్ పరంగా. కానీ ఈ పర్సన్ ఏంటంటే కొంత టైం అనేది మీకు తక్కువ ఇస్తుంటారండి. సో దానివల్ల కూడా మీకు గొడవలు అయ్యి ఉండొచ్చు. ఈ పర్సన్ అంటే ఎక్కువ టైం అయితే మీకు ఇవ్వలేరు, ఎందుకంటే ఈ పర్సన్కి అది అవ్వట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఈ person on and off situation అనమాట. అంటే సడన్గా వెళ్తారు, బ్లాక్ చేస్తారు, మళ్ళీ వస్తారు. సో అలా కొన్ని డేస్కి ఒకసారి, మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి మళ్ళీ ప్రత్యక్షం అవుతారు అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే సడన్గా యాక్షన్ అనేది తీసుకుంటారండి మీ విషయంలో, సడన్గా యాక్షన్లోకి వస్తారు. మీకు రియన్ అనేది ఉందండి, ఈ పర్సన్ వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. ఎలా అయితే వెళ్ళిపోయారో అలా సడన్గా మీ లైఫ్లోకి మళ్ళీ ఈ పర్సన్ వస్తారు, డెఫినెట్గా వస్తారు, ఓకేనా? ఈ పర్సన్కి ఇష్టం ఉందండి, గొడవల వల్ల మాత్రమే మీకు దూరంగా ఉంటున్నారు. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీకు రీయూనియన్ అనేది ఉంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో డెఫినెట్గా మీకు రీయూనియన్ అనేది జరగబోతా ఉంది. కొంత టైం పట్టొచ్చండి, డెఫినెట్గా రీయూనియన్ ఉంటుంది. ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ, ఒకవేళ లేట్ అయితే కొన్ని డేస్ జరిగినా కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు, రీయూనియన్ అయితే ఉంది. సో కామెంట్లో 222 అని కామెంట్ చేయండి. సో లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ టైం మీరు చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది, మోటివేషన్గా ఉంటుంది, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, 222 అని కామెంట్లో పెట్టండి. మీకు ఇంకా క్లారిటీగా ఏమైనా క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. Thank you so much.